హలో అండి, ఈరోజైతే ఆకుకూర కోసం మెంతులు వేస్తున్నాను. మెంతికూర కోసం ఎక్కువగా అయితే మెంతికూర అయితే బయట అయితే తీసుకురామండి, ఇంట్లోనే వేస్తాను. ఇంట్లో ఎలాగో వీలు పడుతుంది కాబట్టి ఇంట్లోనే ఎక్కువగా వేస్తూ ఉంటాను. ఇదైతే పొడి మట్టి తీసుకున్నాను, ఒక డబ్బాలో అన్నా లేకపోతే డబ్బా మూత ఏదుంటే దాంట్లో వేసేస్తాను అనమాట. ఇది డబ్బా మూత అండి, పెద్ద సైజు డబ్బా ఉంటుంది కదా, ఆ మూతలో మట్టి వేసి ఇంకా మెంతులు అయితే వేసేసాను. ఈ మెంతుల పైన ఇంకా ఇలాగా ఆ మెంతులు కనబడకుండా పొడి మట్టి అయితే వేస్తున్నాను. ఇవి చాలా తొందరగా వస్తాయండి మెంతులు. ఇంకా ఇలా పొడి మట్టి వేసేసుకున్న తర్వాత ఇంకా పైనుంచి అయితే వాటర్ వేసేస్తున్నాను. వాటర్ డైరెక్ట్ కాకుండా ఇలా చిలకరించినట్టు వేయాలి. ఇంకా మూడో రోజుకైతే మొలకలు వస్తాయండి. చూడండి ఇలా వచ్చాయి కదా, ఇది నాలుగో రోజు అనమాట. నాలుగో రోజు ఇలా వచ్చాయి. ఇదైతే వారం తర్వాత, వారం తర్వాత అయితే మనకి కూరకు రెడీ అయిపోతాయి. ఇలా అయితే చిన్న మెంతం కూర. ఇంకా ఒక వారం ఆగామనుకోండి పెద్ద మెంతి కూర వస్తుంది. ఈ మెంతి కూర మూడు నాలుగు కూరలోకి వస్తుందండి. ఎలాగా మెంతులు ఇంట్లోనే ఉంటాయి కాబట్టి ఇలా వేస్తూ ఉంటాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి.